హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరు మండలం ఇక్కడ తుంగతుర్తి ఈ కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు మనతో ఉన్నారు. ప్రస్తుతానికి ఇక్కడ ఈ నూతనంగా ఏర్పడిన మండలం ఎలాంటి అభివృద్ధి చెందిందో, గత 10 ఏళ్ళు కూడా బీఆర్ఎస్ పార్టీని ఇక్కడ పరిపాలించింది. ఆ 10 ఏళ్లలో ఎలాంటి అభివృద్ధి చెందింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లాంటి అభివృద్ధి చెందిందో అతన్ని అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
ఎట్లా ఎప్పటి నుంచి పార్టీలో పనిచేస్తున్నారు?
నేను గత 18 10 ఇయర్స్ నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా.
అంటే గతంలో మీరు ఏమేమి పదవులు చేశారు?
నేను ఇంతకుముందు యూత్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ చేసిన అడ్డగూడూరు మండలం. తర్వాత మొన్న కంటెస్టెంట్ చేయాలి కానీ పార్టీలో కొంచెం మొన్న ఉండి సీనియర్ వ్యక్తికి ఇచ్చారు, సందీప్ రెడ్డి అని. నేను ఆగిపోయినా. ఇప్పుడు దేనికన్నా పోటీ చేద్దామని చూస్తున్నా.
వెనుక కొరగండి.
ఎలక్షన్స్ దేనికన్నా పోటీ చేద్దామని చూస్తున్నా.
అంటే ఇప్పుడు ఈ నూతనంగా ఏర్పడిన మండలం ఎలా అభివృద్ధి చెందింది? గత 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎట్లా ఉంది?
10 ఏళ్లలో వాళ్ళు ఇంతవరకు గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసులు ఏవి కట్టలేదు. ఊర్లో ఎంఆర్ఓ ఆఫీసులు కానీ ఎంపీడీ ఆఫీసులు కానీ ఏవి కట్టలేదు. రోడ్డు చూస్తే రామారం రోడ్డు ఎట్లుందో చూసారు మీరు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఈ రోడ్డు అంతా శాంక్షన్ అయింది. ఇది ఇటు మానాయకుంట నుంచి జానకపురం వరకు ఆ రోడ్డు చాలా 10 సంవత్సరాల నుంచి చాలా ఘోరంగా ఉంది. ఆ రోడ్డు అన్ని గుంతలు ఆగమాగం. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఈ సంవత్సరంన్నరలో ఆ రోడ్డు శాంక్షన్ అయింది, చేస్తున్నారు. అట్లనే అడ్డగూడూరుగా నూతనంగా ఎంఆర్ ఆఫీసులు కానీ ఇవన్నీ అవి కూడా శాంక్షన్ అయినాయి. అవి కేవలం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే ఇవి శాంక్షన్ అయినాయి. బీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాల నుంచి ఉంది, మండలం 7 సంవత్సరాలు అవుతుంది అడ్డగూడూరు మండలైన కాంచింత వరకు వాళ్ళు ఒక గవర్నమెంట్ బిల్డింగ్స్ కట్టలేదు, రోడ్డు చక్కగా లేవు. ఇప్పుడు మీరు వస్తుంటే చూసారు కదా, రామారం నుంచి అడ్డగూడూరు రోడ్లు అట్లనే ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఈ రోడ్లు అవుతున్నాయి. పతాంజలి ఫ్యాక్టరీ పడుతుంది ఒకటి, దాన్ని కూడా తొందరలో ప్రారంభిస్తారు. ఇవన్నీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే అవుతున్నాయి. రుణమాఫీ అయింది కాంగ్రెస్ గవర్నమెంట్లో, రేషన్ కార్డులు వచ్చినాయి. 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డుల కోసం చచ్చిపోయారు, ఇప్పుడు రేషన్ కార్డులు వచ్చినాయి. ఇంకా మంచిగానే జరుగుతుంది ఇప్పటి వరకు. ఇంకా ఇంకో 2 సంవత్సరాలు ఉంది కదా, ఈ లోపల ఉన్న హామీలన్నీ నెరవేరుస్తారు.
సరే, అంటే 10 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉండి మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు సార్?
10 ఏళ్ళ ప్రతిపక్షంలో మాకు ప్రశ్నిస్తే కేసులే పెట్టారు. ఏం ప్రశ్నించినా కేసులే, ఏం మాట్లాడపోయినా అసలు పోలీసు వ్యవస్థ కూడా వాళ్ళకే పనిచేసింది మొత్తం. ఏం మాట్లాడినా ఏం చేసినా తీసుకుపోయి లోపలేసేది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో చూడు, చిన్న పేదోనికి అవుతుంది, ఉన్నోనికి అవుతుంది, అందరికీ పనులు అవుతున్నాయి. ఈవెన్ ప్రతిపక్షాలకి ఇంకా మంచి పనులు అవుతున్నాయి. అట్లా ఎటువంటి వన్ సైడ్ అనేది చేస్తలేదు, ప్రజల కోసం చేస్తుంది అన్ని పనులు. కామన్ మ్యాన్ కూడా పని అవుతుంది, పేదోనికి అవుతుంది, ఉన్నోనికి అవుతుంది, అందరికీ అవుతున్నాయి పనులు. అదే బీఆర్ఎస్ గవర్నమెంట్ అట్లా లేదు, ఓన్లీ బీఆర్ఎస్ కార్యకర్త అయితేనే పని అయ్యేది. ప్రతిపక్షాలకైతే అసలు పని కాదు కదా, అడగనికి కూడా లేదు, ఛాన్స్ లేదు. అట్లా చేసారు. ఈ 10 సంవత్సరాలలో చాలా టూ మచ్ అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక సమాన పరిపాలన జరుగుతుంది, ఎవరికైనా ఏ పనులు కావాలన్నా అవుతున్నాయి.
అట్లా నడుస్తుంది.
గాదరి కిషోర్ ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి?
ప్రధాన కారణం అంటే ఇసుకే, మొత్తం ఇసుకే.
మొత్తం
ఈ చుట్టూ అడ్డగూడూరు చుట్టుపక్కల మండలాలలో మొత్తం ఇసుకే, ఇసుక ఘోరంగా. లారీలు అయితే పోయి రోడ్లు పలిగిపోయినాయి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది ఇక్కడ, ఈ గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన రోడ్డు వేసారు ఇసుక కోసం, కేవలం ఇసుక కోసం వేసారు ఆ రోడ్డు మొత్తం. మన ఇసుక వల్లనే ఓడిపోయింది ఆయన. మెయిన్ కారణం ఇసుకే.
సార్, ఇప్పుడు ఎన్నికలకు ముందు ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు కూడా నేను ఇసుకను మొత్తం కూడా రూపు మారుస్తా, దాన్ని అంతం చేస్తాను, ఇప్పుడు మొత్తం అదే అక్రమాలు జరుగుతున్నాయి అంటున్నారు.
తీయట్లేరు. లేదు, ఇసుక ఏడ జరుగుతుందన్న? ఇప్పుడు చూడు తుంగతుర్తిలో ఎక్కడ జరుగుతుంది ఇసుక? ఏడపోతలేదు ఇసుక. ఏట్లకి వేసిన బాటలలో కూడా అన్ని తవ్వి పడేసిండు సామెలన్న. సామెలన్న వచ్చిన కాంచి ఒక ట్రాక్టర్ మట్టి కూడా పోతలేదు బయటికి ఇసుక. కిషోర్ హయాంలో కొన్ని వందల లారీలు పోయినాయి. ఇప్పుడు ఏరు చుట్టూ ఈ రోడ్లన్నీ ఖరాబు, అంతా ఆగమా. ఎవరన్నా ప్రశ్నిస్తే లోపలేసుడే. ఇదే జరిగింది. సామెలన్న వచ్చిన కాంచి ఇసుక కాదుగా తట్ట ఇసుక కూడా ముట్టలే.
అంటే ఇప్పుడు తుంగతుర్తి నియోజకవర్గాన్ని మొత్తంలో కూడా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు?
చేస్తారు చాలా. ఇప్పుడు తిరుమలగిరిలో ఒక స్కూల్ తెచ్చారు, ఇక్కడ మెడికల్ స్కూల్ తెచ్చారు ఒకటి, ఇక్కడ పతంజలి ఫ్యాక్టరీ తెచ్చారు.
మెడికల్ కాలేజ్.
ఇప్పటికీ 1500 కోట్ల పని తెచ్చిండు సామెలన్న. అవుతుంటాయి చిన్న చిన్నగా చిన్న చిన్నగా చేస్తారు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. రోడ్లు, ఈ రోడ్డు శాంక్షన్ చేశారు. ఇక్కడ నుంచి శాలిగౌరారం నుంచి జానకపురం వరకు రోడ్స్, మానేకుంట వరకు రోడ్డు అయిపోయింది. ఇది కూడా తొందరలో అవుతుంది ఈ రోడ్డు. అడ్డగూడూరు మండలంలో చాలా చేస్తున్నారు సామెలను. తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ చాలా అభివృద్ధి చేస్తున్నాడు. ఇప్పుడు 1500 కోట్ల ఫండ్స్ తెచ్చింది ఇప్పటి వరకు. స్కూల్ కావచ్చు, పతంజలి ఫ్యాక్టరీస్ కావచ్చు, గవర్నమెంట్ బిల్డింగ్స్ కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, అన్నీ చేస్తున్నారు. ఇప్పటికి వచ్చిన కాంచి 2 సంవత్సరాలలో ఒక్క రోజు కూడా ఇంట్లో ఉండకుండా పనిచేస్తారు సామెలన్న.
అంటే తుంగతుర్తి నియోజకవర్గంలో మొత్తం చూసుకుంటే చాలా గ్రామాలలో రోడ్డు మార్గాలు లేవు, ఉచిత బస్సు పోయే పరిస్థితులు లేదు, మహిళలు దాన్ని వినియోగించుకోలేకపోతున్నారు. మరి దానిపైన మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారా?
చెప్పిన నేను సామెలన్నకి, రోడ్లు ఇప్పుడు ఖాళీగా ఉన్నది. ఇప్పుడు కోటమర్తి రోడ్డు ఉండే, ఇప్పుడు శాంక్షన్ అయింది, మొన్న అయింది పని. అడ్డగూడూరు నుంచి కోటమర్తికి పోయే రోడ్డు, అది కూడా ఎట్లా చేసారు, అది సామెలన్న వచ్చినాకనే అయింది. శాంక్షన్ ఎప్పుడో చేసారు, రోడ్డు వేయలే. మొన్న సామెలన్న వచ్చినాక తొందర తొందరగా రోడ్డు వేయించారు. ఇప్పుడు ఇటు బస్సు పోయే అడ్డగూడూరు నుంచి కోటమర్తికి ఆ బాట చాలా దారుణంగా ఉండే, ఇప్పుడు చూడండి ఎట్లయింది. ఇప్పుడు ఇక్కడ మా మండలంలో మానేకుంట నుంచి గట్సింగారం, గట్సింగారం నుంచి ఇటు ధర్మారం లక్ష్మీదేవి కాలువ, అట్లా కోటమర్తి, అది కూడా శాంక్షన్ అయింది. చూడండి ఒకసారి వెళ్ళి చూడండి మీరు కూడా. రోడ్లు ప్రతి ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ రోడ్డు వేస్తున్నాడు. ఇక్కడ మానేకుంట నుంచి వెళ్ళే బాట కావచ్చు, ఎన్ని 10 సంవత్సరాల నుంచి కనీసం మట్టి కూడా పోయలే ఆడ. టూ వీలర్ కూడా పోయే పరిస్థితి లేకుండా చేసిండు ఆ రోడ్డు. కంకర అంతా కొట్టుకపోయింది, అన్ని నీళ్లు ఆగమాగం. ఇప్పుడు చూడండి ఆ బాట కూడా శాంక్షన్ అయింది. ఒక సంవత్సరం లోపల తుంగతుర్తిలో ఎక్కడ రోడ్లు అన్నీ పూర్తి చేస్తారు సామెలను. ఇప్పటికే చాలా పనులు చేస్తుండో, ఈ 2-3 సంవత్సరాలలో ఈ పనులన్నీ అయిపోతాయి.
అంటే ఇక్కడున్న ఎమ్మెల్యే గారు సీనియర్ కాంగ్రెస్ నాయకులకు ప్రాధాన్యత లేదు, పార్టీ మారొచ్చిన వాళ్ళకే ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తుందని చెప్పి.
అట్లేం లేదు, వాళ్ళకిచ్చే ప్రయారిటీ వాళ్ళకి ఇస్తున్నాడు, సీనియర్లకు ఇచ్చే ప్రయారిటీ సీనియర్లకు ఇస్తున్నాడు. ఇప్పుడు సీనియర్లకు మొన్న బ్యాంక్ డైరెక్టర్లు కావచ్చు సీనియర్లకే ఇచ్చారు. ఇప్పుడు ఈవెన్ సర్పంచ్ కానీ ఎంపీటీసీలు కానీ సీనియర్లకే ఇస్తుండు. సీనియర్లకే ఫస్ట్ ప్రయారిటీ సీనియర్లకే ఇస్తుండు, వాళ్ళకి ఇచ్చేది వాళ్ళకి ఇస్తుండు. సీనియర్లకు 70% ఎక్కువ ప్రయారిటీ ఇస్తుండు.
అంటే కొన్ని చోట్ల ఇందిరమ్మ ఇండ్లు మొత్తం కూడా అంటే అనారోగ్యులకు ఇస్తున్నారని తెలుస్తుంది సార్ గ్రామాలు.
లేదండి, ఇప్పుడు అడ్డగూడూరులో ప్రతి ఒక్కరికి ఏ నిరుపేదకే ఇచ్చిర్రు ఇల్లు. భూమి లేని వాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి వాళ్ళకే ఇల్లులు ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ 38 ఇల్లులు వచ్చినాయి, అన్ని ఇల్లులు పేదలకే ఇచ్చారు. ఇప్పుడు మానాయకుంటలు చూసుకోండి, మానాయకుంటలు కూడా అందరు ఏ ఒక్కరికి ఉన్నోనికి ఒక్కరికి కూడా ఇల్లు ఇయ్యలే. కరెక్ట్గా పార్టీలకు అతీతంగా అందరు ఎవరు పేదలు నిరుపేదలు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చారు ఇప్పటి వరకు.
సార్ మీరు నియోజకవర్గంలో యువ నాయకులు, ఓకేనా?
అవును,
మీ యువతకు ఎలా అంటే ఏం చెప్పదలుచుకున్నారు? యువతలో ఎలాంటి చైతన్యం వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత?
యువత ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో లొల్లీలు కొట్లాటలు అవి ఇవి చేసారు చాలా. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎటువంటి లొల్లి లేదు, కేవలం మీ అభివృద్ధి, మీ రాజకీయంలో కూడా యువకులు రావాలి. ఈసారి కాంగ్రెస్ పార్టీ కూడా యువకులకే కొన్ని సీట్లు కేటాయిస్తుంది లోకల్ బాడీ ఎలక్షన్స్లో. యువకులకు చాలా ప్రాధాన్యత ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక క్రమశిక్షమైన పార్టీ. ఇప్పుడు యువకులు కూడా మా దాంట్లో ఉన్న చూడండి, ఎటువంటి లొల్లీలు ఇల్లులు ఏం పెట్టుకోరు యువకులు. నిమ్మలంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, పార్టీ కోసం పనిచేస్తారు, ఎవరైనా వస్తే వాళ్ళకి సహాయం చేస్తారు, ఈ పని ఉందంటే చేసి పెడతారు. లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ పార్టీ యువకులకే ప్రాధాన్యత ఇస్తుంది.
సార్ ఇక్కడ మొత్తం కూడా రైతాంగం వ్యవసాయంతో పాటు ఇది వరి పత్తి బాగా పండిస్తారు ఇక్కడ.
అవును.
ఈ వ్యవసాయం చేయాలంటే యూరియా రావట్లేదు అంటున్నారు సరైన సమయానికి, పత్తికేమో గిట్టుబాటు ధర లేదంటున్నారు. మరి దీనిపైన ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోబోతుంది?
ఇప్పుడు యూరియా అనేది సెంట్రల్, మందు బస్తాలు అనేటివి మందులు అనేటివి ఏవైనా కేంద్రం నుంచి రావాలి.
కేంద్రంలో
స్టేట్ గవర్నమెంట్కు ఎటువంటి సంబంధం లేదు. కేవలం బీజేపీ వాళ్ళు దాన్ని ఆడ నిలబెట్టి ఏదో వీడియో తీసి ఒకటి పెట్టి వాళ్ళు ఏం చేస్తారు? గవర్నమెంట్, మన స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది? సెంట్రల్లో పంపింది, కేంద్ర ప్రభుత్వం పంపింది, స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది? జనాలకేమో తెలియదు అది. ఇప్పుడు మనం చెప్పినా చాలామందికి చెప్పినాం మేము ఇక్కడ, అది వచ్చేది కేంద్రం నుంచి, బీజేపీ వాళ్ళు ఆపి ఆపి నిమ్మలంగా పంపించారు. చైనాలో ఏదో వారైందని చెప్పి దాని గురించి ఏదో అయ్యి లేట్ అయింది యూరియా. ఇప్పుడు అందరికి వస్తున్నాయి బస్తాలు, ఇప్పుడు అందరికి వస్తున్నాయి. కానీ ఒక 1 మంత్ కొంచెం షార్టేజ్ ఉండే, కేంద్ర ప్రభుత్వం పంపించాలి మనకి. రాష్ట్ర ప్రభుత్వంకి ఎటువంటి సంబంధం లేదు దానికి. రాష్ట్ర ప్రభుత్వం మీద కేవలం బురద చల్లుతున్నారు అంతే. ఇప్పుడు పత్తి కంటారా, పత్తికి కూడా గిట్టుబాటు, ఇప్పుడు వానలు వచ్చినాయి, గిట్టుబాటు ధర వస్తుంది పత్తికి కూడా. బియ్యం వడ్లకు కూడా 500 బోనస్ ఇస్తుండ్రు, గిట్టుబాటు ధరే ఉంది. ఈ వానలు వస్తున్నాయి, ఇవన్నీ కొంచెం పత్తి కూడా షార్టేజ్ ఉంది ఈసారి, మంచి ధర వస్తుంది ఈసారి పత్తికి.
సార్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ బాగా అంటే మెయిన్ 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 పెద్ద పెద్ద గ్రామ పంచాయతీలలో లైబ్రరీ వ్యవస్థ లేదంటున్నారు.
అవును
యువకులు మొత్తం కూడా మాకు నిరుద్యోగులం కాబట్టి మేము పేపర్ చదువుతాం, మాకు బుక్కులు కావాలి, మేము ఎక్కడో వేరే కాడికి వెళ్ళలేమని అంటున్నారు.
అవును
మా దృష్టికి చాలామంది తీసుకొచ్చారు.
అవునవును.
మరి దీన్ని మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళారా?
అయితే మొన్న అడ్డగూడూరులో లైబ్రరీ కావాలని అడిగినాం ఎమ్మెల్యే గారిని. అడ్డగూడూరులో ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా, ఇక్కడ ఒక చిన్నగా ఏదైనా రూమ్ ఏర్పాటు చేసి లైబ్రరీ పెట్టాలన్నా అని చెప్పినాం. చేస్తా అన్నారు. మీరు మంచిగా అడిగారు. ఇది చాలామంది అడుగుతారు లైబ్రరీ.
లైబ్రరీతో పాటు పల్లెటూర్లల్లో వైద్యానికి కూడా చాలా ఇబ్బందులు అవుతాయి.
అవును అవునవును అవును
రోడ్డు మార్గాలు లేక ఓ అంబులెన్స్ పోలేని పరిస్థితులలో ఉన్నాయి సార్.
అవును.
మాకు ఆ వైద్యం అండ్ లైబ్రరీ వ్యవస్థ తెస్తే మాకు చాలా అనే కోణంలో మాట్లాడుతున్నారు. మరి వాళ్ళను ఉద్దేశించి మీరు ఎమ్మెల్యే గారికి ఏం చెప్పదలుచుకున్నారు?
ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కటి పరిశీలిస్తారు మొత్తం. అంటే ఎట్లెట్లుంది పరిస్థితులు, ఎట్లున్నాయి బీఆర్ఎస్ గవర్నమెంట్లో వాళ్ళు ఏమీ చేయలేదు. ఎమ్మెల్యే గారు ప్రతి ఊర్లో ప్రతి ఉన్న సీనియర్ నాయకులు కానీ అందరూ అడుగుతారు, మనకేం అవసరం ఉంది ఊరికి, ఈ ఊరికి ఇప్పుడు హాస్పిటల్ లేదు, దాన్ని మంచిగా చేసుకుందాం. మొన్న దీనికి డాక్టర్, మొన్న డాక్టర్ వేరే డాక్టర్ మారిన గవర్నమెంట్ హాస్పిటల్కి. అడ్డగూడ మన యాదాద్రి డిస్టిక్లో నెంబర్ 1 హాస్పిటల్ ఉంది ఇప్పుడు. ఇది సర్వీస్ మంచిగా జరుగుతుంది అడ్డగూడూరులో, యాదాద్రి డిస్టిక్లోనే. మన కలెక్టర్ గారు కూడా వచ్చి చెప్పారు, మంచిగా జరుగుతుంది మీ దగ్గర, మంచిగా ఉంది సర్వీస్ అని. ప్రతి ఊర్లో కూడా ఈ వర్క్ వీళ్ళు ఉంటారు కదా, ఆశా వీళ్ళు సంబంధించిన వాళ్ళు, ఆ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రతి ఊర్లో మంచిగా చేయాలని చెప్తున్నాడు, చేస్తారు. రోడ్లు అవుతున్నాయి, అంబులెన్స్ కానీ అన్నీ 1 ఇయర్లో అన్నీ సెట్ అవుతాయి అన్న.
సార్ అట్లనే ఈ గ్రామాలలో కూడా బాగా ఈ కుక్కలు కోతుల సమస్య బాగా ఉంది.
అవునన్న, కుక్కలది బాగుంది, చాలా ఉంది.
అది ఎక్కడ పోయినా మాకు ముందు ఈ కుక్కలను కోతులను ఎవరు నిర్మూలిస్తారో వాళ్ళకే మేము అంటే వాళ్ళనే ఏకాగ్రహంగా సర్పంచ్ చేసుకుంటాం, మాకు పార్టీలతో పని లేదంటున్నారు.
అవును అవును.
మరి అట్లాంటి వాళ్ళకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
ఇప్పుడు ఈ కుక్కలు కూడా మొన్న చెప్పిన మన లోకల్ వీళ్ళకి గ్రామ సెక్రటరీలు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చెప్పినాం, ఎంపీడీఓ సార్ కూడా చెప్పినాం, ఈ కుక్కలు చాలా ఇబ్బంది అవుతుందని. అంటే ఈ డాగ్ లవర్స్ ఉన్నారు కదా ఇప్పుడు, వీళ్ళ వల్ల పరిశాన్ అయిపోయింది. కుక్కల్ని ఏమైనా అందామంటే వీళ్ళతో పరిశాన్ అయిపోయింది. చేస్తారు దాన్ని కూడా. కోతుల బెడద కుక్కల బెడద అయితే ఘోరంగా ఉందన్న, బీభత్సంగా ఉంది.
బీభత్సం.
రాత్రిపూట కూడా తిరుగుతున్నాయి. మొన్న చిన్నపిల్లకి గరిచింది ఇక్కడ కుక్క. చెప్పిన మొన్న ఇంజక్షన్స్ వేస్తున్నారు, చేయాలన్న తొందరగా. ఈ కుక్కలు కోతులు మాత్రం చేయాలి. సామాన్ గారు కూడా చెప్తాం మేము కూడా, ఏదైనా ఒకటి చేయరన్నా చేయాలి.
అయితే ఇంకోటి సార్, ఇక్కడ మేము ఐకేపీ సెంటర్లలో రైతులు వడ్లెండ పోస్తున్న తరుణంలో వాళ్ళ దగ్గర పోయి కూడా అంటే వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం జరిగింది. వాళ్ళు ప్రధానంగా మా దృష్టి తీసుకొచ్చిన సమస్య ఏంటంటే ఈ ఉపాధి హామీ పని ఏదైతే ఉందో వ్యవసాయానికి అనుసంధానం చేస్తే మాకు ఈ సమస్య అంటే కొంచెం కూలీల బాధ తప్పుతుంది అనే కోణంలో మాట్లాడుతున్నారు.
ఓకే
దీన్ని మీరు ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయంటారా?
చెప్తామండి. ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, మాకు ఇంతవరకు ఐకేపీ వాళ్ళు ఏం చెప్పలేదు. ఉపాధి హామీలో పెడితే మంచిగా ఉంటుంది, రైతు మంచిగా ఉంటుంది.
అంటే రైతులు చెప్తున్న మాట, రైతులు.
ఉపాధి హామీలో పెడితే మేము కూడా ఒకసారి ఇప్పుడే మాకు తెలిసింది, దీన్ని తీసుకుపోతాం దృష్టికి. ఎమ్మెల్యే గారికి చెప్తాం, ఎంపీ గారికి చెప్తాం.
ఒకసారి మొత్తం మీ నియోజకవర్గ ప్రజలకి ఓటర్లకు ఏం చెప్పాల్సి ఉంటే, ఇప్పుడు రేపు ఎన్నికలు వస్తున్నాయి, ఈ విలేజ్లో బాగా మద్యం షాపులు ఎక్కువవుతున్నాయి, తర్వాత తాగి మొత్తం కూడా చిన్న భిన్నమవుతున్నాయి కుటుంబాలు కూడా బెల్ట్ షాపుల ద్వారా.
అవును
మరి ఆ నిర్మూలన కోసం రాజగోపాల్ రెడ్డి గారు ఎట్లా చేసిండో ఈ ఎమ్మెల్యే కూడా అట్లా చేయాలని కొంతమంది ఆకాంక్షిస్తున్నారు సార్. దాన్ని మీరు ఏం చెప్తారు?
సమయం తగ్గించేసేయాలి వైన్స్లది, కరెక్టే అది. రాజగోపాల్ రెడ్డి గారు చేసేది మంచి పని అది. కొంచెం వైన్స్లది సమయం తగ్గియాలి, బెల్ట్ షాపులు కూడా తీసేసేయాలి. అడ్డగోలుగా అయిపోయినాయి బెల్ట్ షాపులు. ఉదయం 6-5 గంటలకే స్టార్ట్ చేస్తారు బెల్ట్ షాపులు. చాలామంది ఇప్పుడు పని చేసుకుంటే వాళ్ళు కూడా ఉదయం 5 గంటలకే తాగుతారు. బెల్ట్ షాపులు నిర్మూలించాలన్న చెప్పాలి ఇవన్నీ కొంచెం. మీలాంటి వాళ్ళు ప్రెస్ వాళ్ళు కొంచెం ఒత్తిడి పెడితే చేస్తే చేస్తారు లీడర్లు కూడా. మొన్న సీఎం గారు కూడా ఆలోచిస్తారు వీటి మీద, ఏదో ఒకటి నిర్ణయం తీసుకుంటారు తొందరలో.
సరే, బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి?
చేయాలండి, ఎందుకంటే హామీ ఇచ్చి చేయాలి, బీసీ వర్గీకరణ చేయాలి.
దాని ద్వారానే ఇప్పుడు ఎన్నికలు మొత్తం కూడా పోస్ట్ పోన్ అవుతున్నాయి.
అవును, ఎన్నికలు వస్తున్నాయి, ఈ వారం రోజుల్లో ఏదో ఒకటి తెలుస్తుంది. నేను కూడా కోరుకుంటున్నా బీసీ రావాలని. 42% రిజర్వేషన్ ఇవ్వాలి వాళ్ళకి, వాళ్ళ జనాభా ఉంది, వాళ్ళకి ఇవ్వాలి రిజర్వేషన్. కాంగ్రెస్ గవర్నమెంట్ ముందు వచ్చిందే ఈ బీసీ నిదానంతో వచ్చింది, చేస్తుంది ఇది.
అంటే విద్యా వైద్యంలో అట్లనే రాజకీయంలో కూడా కలిపేయాలి, చట్టసభలలో కూడా వాదిస్తట్టు చేయాలని చెప్పేసి వాళ్ళ వాదన.
రాజకీయంలో కూడా కలిపియాలి, అవును చేయాలి, చేయాలన్న చట్టసభలో చేయాలి, జాబ్లలో చేయాలి, అన్నిట్లలో చేయాలి.
అవన్నీ
వాళ్ళకి జనాభా ఎక్కువ ఉన్నారు, వాళ్ళకి చేయాలి, వాళ్ళకి చేసేది వాళ్ళకి చేయాలి. కాంగ్రెస్ గవర్నమెంట్లో మాత్రం అది అవుతుందని నేను అనుకుంటున్నా.
సార్, ఇక్కడ కొంతమంది నిరుద్యోగ యువత మొత్తం కూడా హుజూర్ నగర్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జాబ్ మేళ పెట్టి కొన్ని కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు.
అవును, జాబ్ మేళ పెట్టారు. అవును,
మరి మాకు కూడా అట్లా కావాలి, కొన్ని కంపెనీల మాకు కూడా ఉద్యోగాలు కావాలని చెప్పేసి అంటున్నారు. కొంత నిరుద్యోగత తగ్గుతుంది అంటున్నారు సార్. మరి దానిపైన మీరు ఎమ్మెల్యే గారి నుంచి తీసుకెళ్తారా?
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక ఫ్యాక్టరీ పడుతుంది. ఇక్కడ ఫ్యాక్టరీ పడితే ఒక 500 మందికి ఉద్యోగం దొరుకుతుంది. ఇట్లనే ఇప్పుడు తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలో ఉన్న నాగారం కావచ్చు, ఇక్కడ ఒక 4-3 ఫ్యాక్టరీలను ఎక్కడైనా పడితే ఏమైనా జాబ్ల అవకాశం ఉంటుంది. ప్రైవేట్ జాబులు చేసుకోవాలన్నా బతారు. ఇప్పుడు ఫ్యాక్టరీ పడితే ఒక 500 జాబులు వస్తాయన్న. సామేల్ గారు కూడా అదే పనులు ఉన్నారు. తొందరలో ఇది పూర్తి చేస్తారు. నాగారం దగ్గర కూడా ఒకటి ఏదో చేస్తా అన్నారు. తొందరలో అయితే ఉంటుందన్న. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసినట్టు సామేల్ గారు కూడా చేయబోతున్నారు.
సార్, ఇప్పుడు అధిష్టానం గుర్తిస్తే మీరు ఎలాంటి పదవి ఆశిస్తున్నారు? ఏదైనా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
పోటీ నేను ఎంపీటీసీ చేద్దామని చూస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ ఎంపీటీసీ చేస్తున్నా. మాకు రిజర్వేషన్ వైస్ ఎంపీపీ ఛాన్స్ ఉంటే తీసుకునే అవకాశం ఉంది నాకు, ఒకవేళ ఉంటే.
సార్, అంటే ఎంపీటీసీలకి గత ప్రభుత్వంలో ఎలాంటి ప్రాధాన్యత లేదు, గౌరవం కూడా లేదన్నారు.
లేదు, అవును
మరి ఈ ప్రభుత్వంలో అట్లాంటి వాళ్ళకి ఏమైనా అవకాశాలు?
చేస్తున్నారు. ఏమైనా పనులు ఉంటే చేసుకోమన్నారు, చేస్తారు. ఈసారి ఈ గవర్నమెంట్లో ఎంపీటీసీలకు కూడా న్యాయం జరుగుతుంది. కొన్ని ఫండ్స్ కూడా వాటి ఎంపీటీసీ పరిధిలో కొన్ని పెడతానన్నారు, చేస్తారని.
మీరు ఎంపీటీసీగా గెలిచిన తర్వాత మీ ప్రణాళిక ఏముండబోతుంది? మీ పరిధిలో ఉన్న గ్రామాలను ఎలా తీర్చిదిద్దబోతున్నారు?
ఇప్పుడు మాకు గోవిందపురం, అడ్డగూడూరు 2 విలేజెస్ ఉన్నాయన్న. వీళ్ళకి ఎక్కడున్నా వాటర్ ప్రాబ్లం ఉన్నా, సీసీ రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, ఇవి ఏమున్నా వాళ్ళకి ఎటువంటి సమస్య ఉన్నా చేస్తానండి నేను.
ఇప్పుడు ఈ మా రెండు గ్రామ పంచాయతీలు అడ్డగూడూరు కానీ గోవిందపురం కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా మేము చేస్తాం, నా పరిధిలో ఉన్నాయి.
సార్, ఇక్కడ ఎంపీ గారి నిధుల ద్వారా ఎలాంటి అభివృద్ధి చెందుతుందంటారు?
ఇప్పుడు ఎంపీ గారి నిధులతోటి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంతవరకు మొన్న వాటర్ ప్లాంట్ తెచ్చారు ఎంపీ గారు, ఈ స్ట్రీట్ లైట్స్ ఏవో తెచ్చారు మొన్న, చేస్తున్నారు. ఆయన కూడా మొన్న కేటాయించారు, కొన్ని చేస్తున్నారు ఆయన కూడా.
సార్, ఫైనల్గా మీరు నియోజకవర్గ ఓటర్లకి ఏం చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే ఓటు అంటే చాలా పవిత్రమైనది. ఇప్పుడు మద్యానికో మనకో అమ్ముకోవడం జరుగుతుంది, దానిపైన ఎలాంటి చర్యలు తీసుకురాబోతున్నారు?
నేను ఒకటే చెప్తున్నాను తుంగతుర్తి ఓటర్లకి, పోయిన బీఆర్ఎస్ పరిపాలనలో ఎట్లా జరిగింది, కాంగ్రెస్ పరిపాలన ఎట్లా జరుగుతుంది. కాంగ్రెస్ పరిపాలన రేషన్ కార్డులు వచ్చినాయన్న, అది చాలా పెద్ద పథకం. సన్న బియ్యం వస్తుంది, మహిళలకు ఉచిత బస్సు వస్తుంది, ప్లస్ ఎవరికేం పనులు కావాలన్నా అవుతున్నాయి అన్న. పేదోడికి అవుతున్నాయి, ఉన్నోడికి అవుతున్నాయి, ఎటువంటి కరప్షన్స్ లేకుండా పని అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్లో. అదే బీఆర్ఎస్ గవర్నమెంట్లో కరప్షన్ మొత్తం విపరీతంగా, ఎవరైతే బీఆర్ఎస్ కండువా కప్పుకున్నోడికే పని అయ్యేది. ఇప్పుడు కాంగ్రెస్ పాలన అట్లా లేదు. ఇప్పటివరకు ఉన్న పథకాలలో కొన్ని చేసిర్రు, రుణమాఫీ చేసిర్రు, రుణమాఫీ 70% అయిందన్న, ఇంకో 30% కూడా చేస్తారు. మొన్ననే రైతు భరోసా చేసిర్రు, ఒకసారి ఆపిరు, మళ్ళీ జీతాలు కరెక్ట్ పడుతున్నాయి ఎంప్లాయీస్కి, చాలా చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే దాని మీద ఏది చేస్తలేరు, అది చేస్తలేరు, ఇది ఇప్పుడు ఓన్లీ ఏది ఆగిపోయిందన్న, మహిళలకి గృహలక్ష్మి ఇస్తున్నారు కదా, అదొకటి ఆగిపోయింది. రుణమాఫీ పథకం కూడా ఒక 20% 30% చేస్తే రుణమాఫీ కూడా క్లియర్ అవుతుంది.
సార్, ఇప్పుడు అంటే రాజశేఖర రెడ్డి గారికి ఓటు వేయాలంటే ఎందుకు వేయాలి? కాంగ్రెస్ పార్టీని చూడాలన్నా లేక మిమ్మల్ని చూసి ఓటు వేయాలంటారా?
పార్టీ అండి, ఫస్ట్ ప్రయారిటీ పార్టీయే. పార్టీని చూసే ఓటు వేయాలి. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన పనులు, కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన పనుల వలన నాకు ఓటు పడుతుంది. పార్టీని చూసి వేయాలని నేను అనుకుంటున్నా. వ్యక్తి అంటే వ్యక్తిగతంగా కూడా నేను మా ఊర్లో నాకు మంచి పేరు ఉంటుంది, మంచిగా ఉంటుంది, కానీ పార్టీని చూసే ఓటు వేయాలని నాకు ఉంటుంది లోపల.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ Telugu TV.